Hello అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. ఒక 15 డేస్ బ్యాక్ మా వారికి అయితే చిన్న యాక్సిడెంట్ జరిగింది అనేసి చెప్పాను కదా. అది ఇప్పటికి కూడా క్యూర్ అవ్వలేదన్నమాట. ఎందుకంటే మనకి కంటిన్యూస్గా హైదరాబాద్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి కదా, అందుకు ఆ దెబ్బ అయితే తగ్గట్లేదు. ఒకవేళ దెబ్బ తగ్గట్లేదు కదా, షుగర్ ఏమన్నా ఉందేమో అనేసి హాస్పిటల్కి కూడా వెళ్ళేసి చెక్ చేయించుకున్నాము. చెక్ చేయించేసుకుంటే షుగర్ ఏమీ లేదన్నారు. ఆ తర్వాత రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన అన్నారు, వర్షాలు పడుతున్నాయి కదా, తగ్గటం కోసం అందుకే టైం అయితే పడుతూ ఉంటుంది, పర్లేదు షుగర్ లేదన్నారు కదా అనేసి యాంటీబయాటిక్స్ అలానే పెయిన్ కిల్లర్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మా వారి దెబ్బ ఎలా ఉంది ఏంటిది అనేసి మీకు కూడా ఒకసారి చూపించేస్తాను, చూడండి. ఇక్కడ వచ్చేసి క్లీనింగ్ అయితే చేస్తున్నారనమాట. మొన్న డ్రెస్సింగ్ అయితే చేయించుకొని వచ్చాము హాస్పిటల్లో. ఇంక ఇక్కడ ఈ రోజు నుంచి అయితే మేమే ఇంట్లో క్లీన్ చేసుకుందాము అనేసి అనుకుంటున్నాము. ఎందుకు అనేసి అంటే అక్కడ క్లీనింగ్ చేసినప్పుడు, డ్రెస్సింగ్ చేసినప్పుడు కాలు అయితే బాగా స్వెల్లింగ్ వచ్చేస్తుంది, రెడ్డిష్గా కూడా ఉంటుంది. మొన్నటికి ఇప్పటికి చాలా పర్లేదండి. అసలు దెబ్బ తగిలింది పైన, కింద వచ్చేసి రోడ్డు కొట్టుకుపోయింది అంతే. అంటే అక్కడక్కడ స్కిన్ అన్నది లేచింది అంతే. కాకపోతే అదే ఇంత పెద్దగా అవుతుందా అనేసి మాత్రం నేనైతే ఊహించలేదు. చాలా చిన్నగా కొద్ది కొద్దిగా స్కిన్ అయితే ఊడిపోయింది అంతే. పైది మాత్రం బాగా ఆ రోజు దెబ్బ తగిలిన రోజు కొద్దిగా బ్లీడింగ్ అయితే, కొద్దిగా కాదులేండి బాగానే బ్లీడింగ్ అయితే అయింది. అదే త్వరగా తగ్గిపోయింది. ఈ రోడ్డు కొట్టుకుపోయింది మాత్రం ఇలా ఉందన్నమాట. మనకి 1 ఇంచ్ లోపలికి అంత లోతుగా అయితే గాయం అయితే అయ్యింది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నారు అనేసి అంటే, మీకు లోపల బోన్ అన్నది ఫ్రాక్చర్ అవ్వలేదు అంతే, కాకపోతే దెబ్బ మాత్రం బాగా లోపలగా తగిలింది, దాని వలన ఇది ఇలాగా గాయం లాగా మారింది అనేసి అన్నారు. కొద్దిగా టైం అయితే పడుతుంది అనేసి అన్నారనమాట. నిన్న హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ అయితే తీసుకున్నాం కదా, ఇంకా పద్దాగా హాస్పిటల్కి వెళ్ళి డ్రెస్సింగ్ ఏం చేసుకుంటాంలే, ఇంక ఇంట్లోనే చేసుకుందాము అనేసి ఇంకా ఒక డెటాల్ బాటిలు, అలానే డాక్టర్ రాసిన క్రీమ్ ఒకటి, కాటన్ అవైతే తీసుకొచ్చేసాము. ఇంక ఇంట్లోనే క్లీన్ చేసుకుంటూ అయితే ఉన్నామన్నమాట. ఇంక ఈరోజు వచ్చేసి మా వారు బయటికి అయితే వెళ్ళట్లేదు, అందుకోసం అనేసి ఉట్టి క్రీమ్ మాత్రమే రాశారు.
ఇంకా ఆ గాయం మానాలి అనేసి అంటే ఎక్కువగా చపాతి, మటన్ తినమనేసి అన్నారు. ఇంకా అందుకోసం అనేసి ఆయన వెళ్ళేసి ఒక పావు కేజీ మటన్ అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా అమ్మ ఇవి పెద్దగా ఉన్నాయి అనేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసింది. నిన్న మటను ఫ్రై చేస్తాను, ఫ్రై చేస్తే చపాతీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది కదా అనేసి అనింది అమ్మ. ఇంకా అమ్మే చేస్తాను అనేసి అనింది. చెప్పాను కదా నాకు హెల్త్ కూడా కొంచెం ఇంకా సెట్ అవ్వలేదు, నించొని ఏదన్నా పని చేస్తున్నా కానీ కళ్ళు తిరగటం అలాగా అనిపిస్తూ ఉందన్నమాట. అందుకోసం అనేసి అమ్మ అయితే ఇక్కడే ఉండిపోయింది. ఇంకా వచ్చేసి మంచిగా ముందు మటన్ అయితే క్లీన్ చేసేసి ఇంకా ఆవిగిలు పడతారు కదండి, ఆవిగిలు అయితే వేసేస్తుంది అనమాట. అంటే ఎక్కువ మటన్ తీసుకొచ్చినట్లయితే కుక్కర్లో వేసి ఆవిగిలు ఇచ్చేవాళ్ళం. ఇక్కడ వచ్చేసి ఒక పావు కిలోనే కాబట్టి ఇంకా డైరెక్ట్ ఒక కళాయిలోనే కొద్దిగా సేపు దాంట్లో ఉన్న వాటర్ అంతా లూజ్ అయ్యేంత వరకు కుక్ చేసిన తర్వాత ఇంకొన్ని ఒక చిన్న హాఫ్ గ్లాసు వాటర్ అయితే పోసేసింది. ఇంకా వాటర్లోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి ఈ వాటర్ మొత్తం ఇంకేంత వరకు ఆవిగిళ్ళు అయితే ఇచ్చేస్తుంది అనమాట. మనం ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఇలాగా ముందు మటన్ని కుక్ చేసుకున్నాము అనేసి అంటే ఫ్రై చేసినప్పుడు అది గట్టిగా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది. అమ్మ ఎప్పుడు చేసినా కానీ ఇలానే చేస్తుంది. నాకైతే మటన్ ఫ్రై నేను ఎప్పుడూ చేయలేదు, ఎప్పుడన్నా చేస్తే మా వారు చేస్తారనమాట. నేనైతే మటన్ ఫ్రై అయితే ఎప్పుడూ చేయలేదు. దాంట్లో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఇలా అయితే కుక్ చేసేసింది అనమాట. కుక్ చేసేసి ఇంక ఇప్పుడు ఆయిల్లో అయితే ఫ్రై చేసేసిద్ది. ఇప్పుడు వీటిని ఒక ప్యాన్లోకి ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా అదే ప్యాన్లోకి అయితే ఒక 2 గంటలు ఆయిల్ అయితే తీసేసుకుంది. ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇంకా మనం ముందుగా ఆవిగిలిచ్చిన మటన్ అయితే ఉంది కదా, ఆ మటన్ని ఆయిల్లోకి వేసేసి వాటిని కూడా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేస్తుంది. ఇక్కడ ఇలాగా మనకి మటన్ అన్నది కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటుంది. ఇలా మనం ముందు కుక్ చేసి తర్వాత ఫ్రై చేసాము అనేసి అంటే ఇలాగ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ రా స్మెల్ అంతా పోయిన తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసింది అమ్మ. వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేస్తుంది. సాల్ట్ కొద్దిగా తక్కువైంది అనేసి అనిపించేసింది. ఇంకా అలానే కొద్దిగా కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసింది. ఎలాగో ధనియాల పొడి, గరం మసాలా వేసాం కాబట్టి మళ్ళీ కారం అయినా కానీ ఇబ్బంది అవుతుంది కదా. పావు కిలోనే కాబట్టి మటను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారం కూడా వేసేసింది. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచాల్సినంత అవసరం లేదు, కారం అయితే మాడిపోతూ ఉంటుంది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీర వేసేసి ఇంకా అలా మూత పెట్టి వదిలేసాము అనేసి అంటే మటన్ ఫ్రై అయితే రెడీ అవుతుంది. ఇది సిజేరియన్ జరిగిన వాళ్ళకైనా కానీ, ఎవరికైనా ఇంజూరీస్ జరిగిన వాళ్ళకైనా కానీ ఇలాగ మటన్ ఫ్రై కానీ, కీమా ఫ్రై కానీ, రైస్లో కానీ చపాతీలో కానీ చేసాము అనేసి అంటే ఆ వూండ్ అన్నది త్వరగా కట్టుకుంటుందంట. నాకు చేతికి సర్జరీ జరిగినప్పుడు కూడా అమ్మ ఇలానే ఫ్రై చేసి పెట్టేది నాకు. ఇంకా ఎలాగో మేము మధ్యాహ్నం బ్రౌన్ రైసే తింటాం కాబట్టి ఇంకా బ్రౌన్ రైసే వేసి లో పెట్టేస్తాను. నైట్ మళ్ళీ ఏమన్నా తెచ్చుకుంటాను కీమా అనేసి అన్నారు ఆయన. ఇంకా అందుకోసం అనేసి ఈరోజు మధ్యాహ్నానికి బ్రౌన్ రైస్ తోటే మా వారికి లంచ్ అయితే పెట్టేశాను. చాలా బాగుంది. నేను అయితే ఇక్కడ టేస్ట్ చేశాను. బయట అయితే చాలా క్రిస్పీగా ఉంది, లోపల అయితే చాలా జ్యూసీగా ఉందన్నమాట. అలానే గట్టిగా ఉంది అనేసి అంటే మనం నమిలినప్పుడు దవడలు అయితే నొప్పి వస్తాయి కదా, అలా కాకుండా ముందుగా మనం ఆవగిలించాం కాబట్టి ఇప్పుడు చాలా టెండర్గా ఉంది మటన్ అన్నది, బాగుంది. ఇలాగ చేస్తే బాగుంటుంది అనేసి అమ్మ చెప్పింది నాకు. అమ్మ చేసిన మటన్ ఫ్రై అయితే ఇది మా వారి కోసం. త్వరగా దెబ్బ అయితే తగ్గాలి అనేసి అనుకుంటున్నాను. ఇక్కడ నేను కూడా ఒకసారి టేస్ట్ చూస్తున్నాను చూడండి, బాగుంది. ఎక్కువ తెచ్చినట్లయితే బాగుండేది అనేసి అనింది అమ్మ. చేసి అలా బాక్స్లో పెట్టేస్తే ఎప్పుడైనా కానీ తింటారు కదా అనేసి అనింది.